నమస్తే, Mahaa thirteen twenty five H D news ఛానల్కి స్వాగతం. సికింద్రాబాద్ గాంధీ హాస్పిటల్ను సందర్శించిన రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారు హాస్పిటల్లోని అన్ని విభాగాలను సందర్శించి తనిఖీలు చేశారు. రోగులను అడిగి వారికి అందుతున్న వైద్యం గురించి తెలుసుకున్నారు. అనంతరం అన్ని విభాగాల అధిపతులు, వైద్యులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మీడియా మీడియా సమావేశంతో మాట్లాడుతూ ఫైర్ ఫైటింగ్ పరికరాలు, విద్యుత్ సమస్యలు, మోడలర్ ఆపరేషన్ థియేటర్లపై చర్చించడం జరిగింది. మన రాష్ట్రంలో హాస్పిటల్ సదుపాయాలు పెరిగాయి. రోగులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు మంది బయోమెడికల్ ఇంజనీర్లను నియమించాలని చూస్తున్నారు. గాంధీ హాస్పిటల్ సిబ్బంది కొరతను అధిగమించడానికి చర్యలు తీసుకుంటామన్నారు. సిఎస్ఐ నిధులు పెంచాలని, ఐసిఐసిఐ, ఎన్టీపీసీ లాంటి సంస్థలు ప్రస్తుతం కొన్ని విభాగాల్లో సేవలు అందిస్తున్నాయని చెప్పడం సాగారు. అలాగే ఐవీఎఫ్ విజయవంతం పనిచేస్తుంది. ఇరవై మూడు మందికి సేవలు అందించాము. రెండు పాజిటివ్ రిజల్ట్స్ వచ్చాయి. రోగుల ఇబ్బందులు, వాటి పరిష్కారాల పరి పరిష్కార మార్గాలపై చర్చించామని చెప్పారు. మోడ్యులర్ ఎక్విప్మెంట్ ఏర్పాటుపై ఒక కమిషన్ను ఏర్పాటు చేశామని, రెండు వేల పదహారు బెడ్లకు ఈ ఆసుపత్రిని పెంచుతున్నామని, అనుకూలంగా సిబ్బందిని పెంచుతున్నామని, మూడు వందల డెబ్బై ఐవీఎఫ్ సెంటర్లను రాష్ట్ర వ్యాప్తంగా హైదరాబాద్లో నూట యాభైని గుర్తించామని, వీటి వోయిలెన్స్ పైన దర్యాప్తు జరుగుతుందని, ఆర్ట్ సరోగసి, ఐవైఎస్ యాక్టులు పకడ్బందీగా అమలు చేసే చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఎక్విప్మెంట్ పైన ఇంతకు ముందు లేని విధంగా పర్యవేక్షణ చేస్తున్నామని, మూడు వందల తొమ్మిది మంది అసోసియేట్ ప్రొఫెసర్లను ప్రొఫెసర్లుగా పదోన్నతి కల్పించామని చెప్పడం సాగారు. మిగతా వీడియో ఇక్కడ చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you.
What is activity?
Madam, census చెప్పండి.
అంటే మీరు ప్రొఫెసర్ పొటెన్షియల్ ఎప్పుడు యాక్టివిటీ ఎప్పుడు What is activity?
Yes, sir. You please.
Madam.
Look at the complaints of the press. It's not the question of liking. Dama, ఇట్రా. తల్లి.
చెప్పలేదా? నేను గాంధీలో చెప్పలేదా? రిపోర్టర్.
ఉంది డెఫిషియన్సీ. ఇంకో ప్రధానమైన అంశాన్ని దృష్టికి తీసుకొచ్చారు ప్రభుత్వ దృష్టికి. మాడ్యులర్ ఓటీపీస్ అనేది ఒకటే ఫ్లోర్లో ఉండాలి అనేది ఒక మంచి అంశాన్ని చర్చించాము. దీనికి సంబంధించి ఒక కమిటీని ఏర్పాటు చేసి అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజెస్ దీన్ని తీక్షణంగా పరిశీలించి గవర్నమెంట్కు రికమెండ్ చేయాలి. ఆ దిశగా ఒక కమిటీని ఏర్పాటు చేస్తాము. తర్వాత మన రాష్ట్రంలో హాస్పిటల్ల సంఖ్య, ఎక్స్పాన్షను, కాలేజీలు, జీజీహెచ్లు సంఖ్య పెరిగింది. దానికి అనుగుణంగా ఎంతైతే మనము హెచ్ఆర్ మీద దృష్టి పెట్టామో అదే రకంగా ఎక్విప్మెంట్ మీద కూడా దృష్టి సారించాలి. ఉన్న ఎక్విప్మెంటు హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవాలి. పేషెంట్స్కు ఎలాంటి ఇబ్బంది రాకూడదు. డిపార్ట్మెంట్కు ఇంకొక పన్నెండు మంది బయోమెడికల్ ఇంజనీర్స్ అవసరము. దాన్ని కూడా ప్రభుత్వం కన్సిడర్ చేస్తూ భవిష్యత్తులో.
చాలు ఇప్పుడు అరగంట.